అందరికీ నమస్కారము. కోడి కాళ్ళ సూప్ ఎలా చేయాలో చూసేద్దాము. ఇలా శుభ్రంగా కడిగేసుకొని కోడి కాళ్ళు, బోన్స్ అన్నీ ఒక గిన్నెలో వేసేసుకొని కొంచెం అల్లము, ఒక ఐదారు మిరియాలు, కొంచెం పసుపు, సగం బిర్యానీ ఆకు, ఒక ఇలాచి, కొంచెం పట్ట, ఒక రెండు మూడు లవంగాలు వేసి హాఫ్ కేజీకి లీటర్న్నర నీళ్ళు పోసి నాలుగైదు విజిల్లు వస్తే సరిపోతుంది. ఇలా రెడీ అయిన సూప్ ఉంది ఒక గిన్నెలోకి తీసేసుకొని మళ్ళీ తాలింపు పెట్టుకోవాలి. తాలింపు పెట్టేటప్పుడు అయితే మనము మళ్ళీ ఒక లవంగా, ఒక ఇలాచి, కొంచెం పట్ట, సాజీరా, మరాఠీ మొగ్గ, అనాస పువ్వు, ఉల్లిపాయలు వేసేసుకోవాలి. పసుపు, కొంచెం అల్లము తాలింపుకు. కుక్కర్లోకి వెళ్ళి సూప్ తీసి పక్కన పెట్టేసుకొని మనం ఈ సూప్ అయితే ముందే వేయకూడదు తాలింపులో. ఫస్ట్ ఒక నాలుగు టమాటాలు, కొంచెం రెండు ఉల్లిపాయలు బాగా పేస్ట్ చేసేసి ఈ తాలింపులో వేసేసుకోవాలి. ఆ టమాటా మనకు ఉల్లిపాయ పేస్ట్ బాగా ఆయిల్ తేలే వరకు ఉడికిన తర్వాత ఈ బోన్స్ వేసుకోవాలి. సూప్ పోయకూడదు. సూపు ఇష్టమైన వాళ్ళైతే సూపుని తాగొచ్చు, లేకుంటే ఇదే కర్రీలో పోసేసుకోవచ్చు. మనం కర్రీలో వాటర్ పోయకూడదు, ఇక ఆ సూపుని పోసేసుకుంటే సరిపోతుంది, టేస్ట్ బాగుంటుంది. ఈ పేస్ట్ అయితే తాలింపులో నాలుగు టమాటాలు, రెండు ఉల్లిపాయలు పేస్ట్ చేసి ఇందులో వేసేసి ఆయిల్ తేలే వరకు ఉడకనివ్వాలి. ఇలా టమాటా పేస్ట్ ఉడికేటప్పుడు మటుకు మనము ఒక నాలుగు పచ్చిమిర్చి వేసుకోవాలి. సన్నగా పొడవుగా కట్ చేసేసుకొని కొంచెం కారము, కొంచెం ఉప్పు వేసుకొని ఆయిల్ తేలే వరకు ఉడకనిచ్చేయాలి. ఇప్పుడు ఆ సూప్లోకి వెళ్ళి బోన్స్ అన్ని తీసి ఇందులో వేసేసి ఇంకా బోన్స్ కూడా ఆయిల్లో ఉడకనియాలి. ఈ పేస్ట్లో ఉడకనిచ్చేయాలి. ముందే పోయి సూపు పోయకూడదు. ఇలా వేగిన తర్వాత మనము ఆ సూపు పోసేసుకోవాలి. ఈ ఆయిల్లో మనకు ఈ బోన్స్ అయితే రెడ్ కలర్ వచ్చే వరకు వేగనిచ్చేయాలి. అప్పుడే మంచి టేస్ట్ ఉంటుంది. మామూలుగా తెల్లగా ఉన్నప్పుడే సూపు పోయకూడదు. ఈ వేగేటప్పుడు కొంచెం గరం మసాలా పౌడర్ వేసుకున్నామంటే సగం స్పూన్ సరిపోతుంది. ఇంకా మామూలు కర్రీ వండే విధానం వేరు, ఇలా వండుకున్న టేస్ట్ వేరు ఉంటుంది. ఇంకా ఇలా బోన్స్ ఇష్టపడే వాళ్ళైతే బోన్స్ అన్నీ తీసుకొని ఇలా వండుకున్నామంటే చాలా ఇష్టంగా తినగలుగుతారు. ఈ సూపు మనం బోన్స్ను సూపు వేరు వేరు చేసాం కదా, ఇలా ఈ కలర్ వచ్చిన తర్వాత ఈ సూపు పోసేసుకోవాలి. ఇష్టం ఉన్న వాళ్ళు విడిగానైనా ఈ సూపు తాగొచ్చు, లేకుంటే ఇందులో ఇప్పుడు పోసేసుకోవాలి వాటర్ వేయకుండా. ఇదే సూప్ వేసుకున్నా కానీ ఇంకా మంచి టేస్ట్ ఉంటుంది. ఇంకా ఈ కలర్ వచ్చే వరకు మసలనిచ్చేసి లాస్ట్కు కొంచెం ధనియా పొడి, కొత్తిమీర చల్లుకున్నామంటే టేస్టీ టేస్టీ కాళ్ళ సూపు రెడీ అయిపోతుంది. బోన్స్ ఇష్టపడే వాళ్ళకైతే ఇది మంచి రెసిపీ, టేస్ట్ బాగుంటుంది, ఇష్టంగా అన్ని బోన్సే తినచ్చు. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తినగలుగుతారు. ఇలా మసిలిన కర్రీ సూపు బాగా టేస్ట్ ఉంటుంది.